హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను వచ్చేసాను ఒక మంచి రెసిపీతో. మీకు విషయం తెలుసా, నేను ఇంతకుముందు వంకాయలు అస్సలు తినేదాన్ని కాదు. బట్ నేను ఎప్పుడైతే ఈ తెల్ల వంకాయల కూర టేస్ట్ చేశానో అప్పటి నుంచి నేను వంకాయకి ఫ్యాన్ అయిపోయానండి. వంకాయలు మామూలుగా వైలెట్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, నార్మల్గా దొరికేవి అవి, ఈ white colour and green colour కూడా ఉంటాయి. మన వైపు గ్రీన్ కలర్ వాటినే తెల్ల వంకాయలు అంటారండి. బట్ ప్యూర్ వైట్గా ఉండే వంకాయలు కూడా ఉంటాయి. వీటి టేస్ట్ అమోఘం అనమాట. సో మనం తొందర తొందరగా ఈ కూర చేసేసుకొని తినేద్దాం, ఓకేనా? నేను ఫస్ట్ కడాయి పెట్టుకున్నా అండి. దానిలో కొంచెం అంటే ఒక స్పూన్ అంతా నేను శనగగుండలు వేసుకున్నాను. ఇవి ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను అండి, మళ్ళీ వేసుకున్నాను కొంచెం. అండ్ అలాగనే కొంచెం ధనియాలు వేసుకున్నాను, ఎందుకంటే నేను త్రీ ఫోర్ వంకాయలే చేసుకుంటున్నాను ఒక్కదానికి కాబట్టి నేను చాలా కొంచెం మసాలా చేసుకుంటున్నాను, మీరు తగ్గట్టుగా చేసుకోండి. అండ్ ఇక్కడ ఇంకా నేను యాడ్ చేశాను కొంచెం ఒక మూడు జీడిపప్పులు, కొంచెం చెక్క, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు అండ్ కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం నువ్వులు కూడా వేసుకున్నానండి. ఈ కూర నేను చెప్పినట్టుగా చేసుకొని చూడండి, వదిలిపెట్టరు అంతే. అండ్ ఈ ఈ కర్రీ గురించి ఒక స్టోరీ చెప్పాలి తెలుసా. అండ్ ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను కొంచెం ఎండు కొబ్బరి తురుము. ఇవన్నీ చక్కగా మంట తక్కువ పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి. నేను ఈ కర్రీని ఫస్ట్ హైదరాబాద్ లాంజ్లో నేను టేస్ట్ చేశాను అనమాట. చెప్పాను కదా నేను వంకాయ తిన్నాని. బట్ ఆ రోజు మేము అలహాబాద్ వస్తుంటే అక్కడ అంటే వెయిట్ చేస్తూ వెయిటింగ్ ఉందనమాట. సో లాంజ్కి వెళ్ళాము. అక్కడండి నేను ఫస్ట్ టైం తిన్నాను. అండ్ ఇక్కడ నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను కరివేపాకు, మీరు చూస్తూ ఉండండి నేను చెప్తాను. ఫస్ట్ టైం నేను ఈ వంకాయ కర్రీ ట్రై చేశానండి. అక్కడ పెట్ రాసి ఉందనమాట గుత్తి వంకాయ కర్రీ అని చెప్పేసి. నేను మామూలుగానే వంకాయ తిను కదా, సో నేను కొంచెం అనుకుంటూ ఉన్నాను. బట్ అందరూ అదే వేసుకుంటున్నారు, అందరూ అదే వేసుకుంటున్నారు, సరేలే చూద్దాం అన్నట్టుగా నేను కొంచెం వేసుకొని చూశాను. బట్ ట్రస్ట్ మీ, నేనైతే ఫ్యాన్ అయిపోయాను. అప్పటి నుంచి నేను వంకాయ అలాగనే చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, నేను వేయించుకున్న మొత్తం మిక్సీ గిన్నెలోకి తీసుకొని చక్కగా పొడి చేసుకుంటున్నానండి. వాటర్ అవసరం లేదు. చూసారా, ఇలా పొడి అయిన తర్వాత మనం కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి దీనిలోనే. ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు. ఏంటంటే ఇది ఈ మిక్స్చర్ని మనం వంకాయలో కూరుతాం అనమాట. సో దీనిలోనే ఉప్పు కారం కూడా మనం వేసేసుకొని ఒకసారి టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు ఒక నాలుగు పుదీనా ఆకులు కూడా వేసుకుంటున్నానండి. అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. పుదీనా వేస్తే ఎక్కువ ఘాటుగా వస్తుందేమో, పుదీనా ఫ్లేవర్ వస్తుందేమో అనుకోండి, అస్సలు రాదు. చెప్తున్నాను కదా, నేను చెప్పినట్టు చేసి చూడండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను అండి. ఉల్లిపాయను కూడా తీసుకొని, యాక్చువల్లీ ఉల్లిపాయ కూడా ముందే వేసుకొని మీరు పేస్ట్ చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే కొంచెం ఉల్లిపాయ కొంచెం కచ్చపచ్చగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ముందు వీటి వరకు వేసేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకొని వేసుకున్నాను. చూసారా, నేను చెప్పాను కదా, ఈ తీసుకున్న వంకాయల్ని చక్కగా కడిగేసి కోసి నేను లోపల పుచ్చులు ఏమైనా ఉన్నాయేమోనని చూస్తున్నానండి. కానీ ఫ్రెష్ వంకాయ అండి ఇవి. ఒక రైతు అమ్ముతున్నారనమాట. తీసుకొచ్చి అక్కడ పెట్టేసి, అబ్బా నాకు చూడగానే I was so happy and నేను తీసేసుకున్నాను. ఇది చూసారా, ఇది పుచ్చు కాదండి, పుచ్చు అనుకుంటారేమో. కొన్ని వంకాయ గింజలు ముదిరినట్లుగా అయిపోతాయి కదా, ముదిరినా కానీ ఈ కలర్కి వచ్చేస్తాయి. అయినా నేను ఒక మళ్ళీ టూ త్రీ టైమ్స్ నేను చెక్ చేస్తున్నాను, పుచ్చు కాదు కదా, పుచ్చు కాదు కదా అని నేను చూశాను. పుచ్చు అయితే కాదండి. కోసి పెట్టేసుకున్నాను. ఉన్నదే ఆరు వంకాయలు చూసారా, నా ఒక్కదానికి కాబట్టి నేను మూడు వంకాయలు చేసుకుంటున్నాను. అది నేను ఒక్కసారే కర్రీ తింటానండి, రెండోసారి మళ్ళీ తినబుద్ధి కాదు సేమ్ కర్రీ. సో ఒక్కసారికే, అది కూడా ప్రాప్తంగా తినాలని చెప్పేసి మంచిగా టేస్టీగా చేసుకుంటున్నాను. చూసారా, ఇలాగా వంకాయ లోపలికంతా వెళ్ళేదాకా చక్కగా కూరుకోవాలన్నమాట. ఇంకా అండి, ఇంకా విశేషాలు చెప్పండి మీరు కూడా. ఇలాంటి రెసిపీస్ మీకు ఇంకా కావాలంటే కనుక మీరు నాకు కమెంట్ చేయండి. లేదా నేను చేస్తున్నది మీకు నచ్చలేదు, ఇంకా దీనిలో మీరు ఆల్టరేషన్స్ చేయొచ్చు అంటే అది కూడా నాకు సజెషన్స్ ఇవ్వండి, తప్పకుండా నేను ట్రై చేస్తాను అండ్ నేర్చుకుంటాను. ఓకేనా? అబ్బా నేనైతే వీటిని రెడీ చేస్తుంటే ఎప్పుడెప్పుడు కర్రీ అవుతుందా అనుకున్నా అండి. ఏంటంటే నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు, పార్తో అసలు టైం కూడా కుదరట్లేదు. ఇప్పుడు వాడు కొంచెం నిద్రపోతున్నాడు, అందుకని నేను కిచెన్లోకి వచ్చేసి ఈ పని చేసుకుంటున్నాను అనమాట. I hope ఈ కర్రీ అయిపోయిన దాకా పార్థ నిద్ర లేకుండా ఉంటే చాలు. చూసారా, ఇక్కడ నేను బాండీలో పెట్టేసుకున్నాను. మామూలుగా కొంచెం నూనె వేసుకొని తర్వాత బాండీలో పెట్టేసుకోవచ్చు, బట్ నేను ముందే పెట్టేసి తర్వాత కొంచెం నూనె వేసాను అనమాట. ఇంకా దీనికి మనం తాలింపు అవేమి వేయం కాబట్టి డైరెక్ట్గా మీరు అలా పెట్టేసుకోవచ్చు. చూసారా, చాలా కొంచెం నూనె పడుతుందండి. ఏంటంటే ఆల్రెడీ అన్నీ ఫ్రైడే కాబట్టి కొంచెం నూనె వేసుకొని నేను ఇక మూత పెట్టేసుకుంటాను అనమాట. మూత పెట్టేసుకొని చక్కగా వీటిని ఫ్రై అవనిస్తాను.
చూసారా, పెట్టేసుకున్నాను మూత. మధ్య మధ్యలో తీసి మనం చూసుకుంటూ ఉండాలి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. అబ్బబ్బబ్బా, చాలా యమ్మీగా ఉంది కదా కూర అంతా. అయిపోయిన తర్వాత చూడండి, ఖచ్చితంగా మీరు చేసుకొని తింటారనమాట ఈ స్టైల్లో, అంత బాగుంటుంది కర్రీ. ఇంకా అంతేనండి, ఇంకా చెప్పేదేం లేదు. ఈ వంకాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత మన ఆల్రెడీ మనం మిక్సీలో చేసి పెట్టుకున్నాం కదా మిక్చర్, అదే మిక్చర్ని నేను ఇక్కడ వేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా ఓన్లీ ఒక్కసారి నేను తింటా అని చెప్పేసి, నాకు ఒకసారికి ఇంత అయితే చాలా సరిపోతుంది. ఇంకా వీటిని చక్కగా ఫ్రై చేసుకుంటూ తిప్పి తిప్పి ఫ్రై చేసుకుంటూ మనకి గ్రేవీ ఎంత కావాలంటే అంత మనం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని చక్కగా నూనె అంతా పైకి తేలిందాకా దీన్ని ఉడికించుకోవాలి. ఇంకా మీకు వంకాయ అంటే ఇష్టమేనా? ఇంకో విషయం తెలుసా, చిన్నప్పటి నుంచి మా తమ్ముడికి వంకాయ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూసారా, నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, చా మరి అడుగు పట్టేస్తుంది కదా అందుకని, అండ్ కొంచెం గ్రేవీగా కూడా ఉండాలి కదా కర్రీ, అందుకని చెప్పేసి. మా తమ్ముడికి వంకాయ అంటే చాలా ఇష్టం అండి. మా మమ్మీ వంకాయ కనుక చేసిందనుకోండి, ఆ రోజు నేను అంటూ ఉండేదాన్ని. బట్ మా తమ్ముడు మాత్రం చక్కగా కూడా వాడికి ఫేవరెట్ కర్రీ కదా బ్రింజల్ బ్రింజల్ అంటూ తినేవాడు వాడు. నేను మాత్రం చాలా కష్టంగా వంకాయ ముక్కలన్నీ మా మమ్మీకో అమ్మమ్మకో ఎవరికో ఒకరికి ఇచ్చేసి నేను ఓన్లీ ఓన్లీ అన్నం మాత్రం తినేదాన్ని అంతే. బట్ చూసారా, ఇక్కడ నేను ఉప్పు చెక్ చేశానండి. చెక్ చేస్తే నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది. ఉప్పు కానీ కారం కానీ తగ్గితే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం ఉప్పు కారం తగ్గింది, సో నేను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. నూనె పైకి తేలిందాక ఉడికించుకోవాలండి, అప్పుడే దాని టేస్ట్ డబల్ అవుతుంది అన్నమాట. చూసారా, ఆహాహా బాగుంది కదా, తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటిదాకా వీడియో చూసారు, ఈ టైంలో మీరు చేసేసుకోవచ్చు కూడా. ఇంకొకసారి దీన్ని రివైండ్ చేయండి, చూడండి, చేసుకోండి, తినండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. ఓకేనా, బాయ్ బాయ్.